Good morning everybody, నేను మీ రమేష్ పోతరాజు. రాష్ట్ర ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇక ముందుగా ఈనాడు మరియు వెలుగు దినపత్రికలకు సంబంధించిన రెండు ప్రధా ప్రధాన అంశాలు రాసిన దాని గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ స్పెషల్ మెన్షన్ చేసిన ఇది వి సిక్స్ వెలుగుకు సంబంధించిన వార్తనే ఇక్కడ రాసిన. gummadi narsaiah కూడా ధరణి బాధితుడే, తన రెండెకరాల ద భూమి ధరణిలో కనిపించడం లేదని రెండేళ్లుగా తిరుగుతున్నాడు. చూడండి ఈ వార్త, నాకు తెలిసి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం కనుక వచ్చి ఉంటే అసలు ఈ వార్త కనబడకపోయేది, ఆయన సమస్య కూడా మనకు వినపడకపోయేది. రెండెకరాల భూమి ధరణిలో కనిపించడం లేదని రెండేళ్ళుగా తిరుగుతున్నాడు. సెక్రటేరియట్లో రెవెన్యూ మంత్రిని కలిసి వినతి, ఇప్పుడు వినతి అందజేసిండు దాని సమస్యను పరిష్కరించాలని. అంటే ఈ ధరణి బాధితులు ఎంతమంది ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. మరి ఈ ధరణికి సంబంధించి ఏదో రివ్యూ తీసుకున్నాడు, దానికి సంబంధించి ఏదో కమిటీ కూడా వేసినట్టున్నాడు నూతన ముఖ్యమంత్రి. మరి నయా సర్కార్ ఈ ధరణికి సంబంధించి ఎట్లాంటి సొల్యూషన్ తీసుకుంటుంది, ఎట్లాంటి విధి విధానాలు రూపొందిస్తుంది అనేది వేచి చూడాలి. మరి ఇప్పటికైతే ధరణి వల్ల చాలామంది సమస్యలు అయితే, ఈయన ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, చాలా నిజాయితీకి మారిపోయారని చెప్పుకుంటాం. చాలా ఇంటర్వ్యూలు చూసినాం మనం gummadi narsaiah గారికి సంబంధించి. ఆయన రెండు ఎకరాలే భూమే ధరణిలో కనబడతలేదు. ఇది ప్రధాన అంశం చెప్పుకోవచ్చు మనకి ఈరోజు హైలైట్ పాయింట్ చెప్పుకోవచ్చు. ఇక రెండోది ప్రజ ఈనాడులో వచ్చినటువంటి ప్రజాపాలనకు శ్రీకారం అనే ఒక వార్త చూడొచ్చు. నయా సర్కార్ ఒక కొత్త కార్యక్రమానికి పూనుకుంది. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి పది రోజుల పాటు, అందరు తెలంగాణ ప్రజలందరూ క్లియర్గా వినండి, ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి పది రోజుల పాటు కలెక్టర్ల ఆధ్వర్యంలో గ్రామ స్థాయిలో సదస్సులు నిర్వహిస్తారు. మీ మీ సమస్యలకు సంబంధించి అప్లికేషన్లు ఏమైనా ఉంటే తీసుకొని పోవాలి. గ్రామ స్థాయిలో ఆర్డీఓనో ఎంఆర్ఓనో ఎవరినో పెడతారు, కలెక్టర్ గారు పర్యవేక్షిస్తారు. ఇదంతా విద్య, వైద్యం, రెవెన్యూ అంశాలకు ప్రాధాన్యత ఇస్తారు వీటిలల్లా. మిగతా ఇక డబుల్ బెడ్రూమ్లు, ధరణి సమస్యలు అవన్నీ రెవెన్యూలో ఉంటుందిలే, కానీ ఇవన్నీ చూస్తారు. మనం ప్రజాభవన్కి వెళ్తూనే ఉన్నాం, అట్లాగే అక్కడ ప్రజాభవన్కి పోటెత్తున్నారు జనాలు అని చెప్పేసి గ్రామ స్థాయిలో కూడా పెడుతున్నారు. ఇక్కడనే ఇదే రోజు ఇరవై ఎనిమిది నుండే రేషన్ కార్డుల దరఖాస్తులకు కూడా స్వీకరణ. ఈ తొమ్మిదేళ్ల నిజంగా చెప్తున్నా, రేషన్ కార్డులు అయితే ఎవరికి వచ్చినా పాపాన్ని దిక్కులేదు. చాలామంది కుటుంబాలు కూడా రేషన్ కార్డుల కోసం వెయిట్ చేశారు. రేషన్ కార్డు అనే పదమే అయినాక చాలా ఏళ్ళే. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. ఇరవై ఎనిమిది తారీఖు నుంచి రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ మీ సేవ ద్వారా తీసుకుంటారు. అట్లా ఈ గ్రామ సభలోనే, గ్రామ సభ మీన్స్ ఈ సదస్సులు ఏదైతే నిర్వహిస్తున్నారో అక్కడనే లబ్ధిదారులు ఎంపిక జరుగుతుంది. కాబట్టి ఇక్కడ పారదర్శకంగా ఉంటుంది. అర్హులైన వారికే ఈ రేషన్ కార్డులు కానీ మిగతా సంక్షేమ పథకాలు కానీ అందడానికి అవకాశం ఉంటుంది. బయట ఊరికేలో ఏదో ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి తీసుకునే అవకాశాలు కొంచెం తగ్గుతాయి. ఇక రాష్ట్రపతి తేనెటి విందు జరిగింది. అక్కడ ద్రౌపది ముర్ము గారు, అట్లాగే తమిళిసై సౌందరరాజన్ గారు, ముఖ్యమంత్రి దంపతులు, అట్లాగే హైకోర్టు చీఫ్ జస్టిస్ దంపతులు వాళ్ళందరూ హాజరయ్యారు, ప్రముఖులంతా హాజరయ్యారు. ఇది ఒక వార్త చూసుకుంటే, ఇక ఇంకో వార్త చూడొచ్చు, పార్లమెంట్ని కాపాడలేని వాళ్ళు దేశాన్ని కాపాడతారా?
స్మోక్ అటాక్పై సమాధానం చెప్పకుండా ఎంపీల సస్పెన్షన్ ఏంది? ఇండియా కూటమికి సంబంధించి దేశవ్యాప్తంగా ధర్నాలు నిర్వహించారు, నిరసన చేపట్టారు. దాంట్లో భాగంగా మన హైదరాబాద్ ధర్నా చౌక్లో కూడా హైదరాబాద్ ధర్నా చౌక్ వద్ద జరిగిన నిరసనలో డిప్యూటీ సీఎం భట్టి పాల్గొని ఈ వ్యాఖ్యలు చేశాడు. నిజంగా ఇక్కడ అంటే సరే ఈ అంశాన్ని కాసేపు పక్కన పెడితే ధర్నా చౌక్లో ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక డిప్యూటీ సీఎం కూర్చునే పరిస్థితి వచ్చింది, మనలాగా ధర్నా చౌక్ ఎత్తేసిన పరిస్థితి. So difference is crystal clear కదా. అంటే ధర్నా చౌక్లు అనేటివి ఉండాలి, నిరసన చేపట్టుకో తెలుపుకోవడానికి అందరికీ హక్కు ఉంది కాబట్టి ధర్నా చౌక్లు లాంటివి ఉండడం ఇక్కడ ఆహ్వానించదగ్గ విషయం. సో ఇవి ఇప్పటికైతే ఉన్న నాలుగైదు ముఖ్యాంశాలు. మరిన్ని ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. స్టేట్ యూన్ సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మిరాపేష్ పోతురాజు.